వినరా వినరా ఓ నరుడా బ్రహ్మం మాట కాల కాలజ్ఞానం కల్లగాదురా వినరా వినరా ఓ నరుడా చదివాం చదివాం అంటారు విజ్ఞానం పెరిగిందంటారు మూఢత్వంతో మూగజీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు వినరా వినరా ఓ నరుడా బ్రహ్మం మాట పుల్లుబోదురా కాలజ్ఞానం కల్లగాదురా వినరా వినరా ఓ నరుడా పొరుల పచ్చనకు ఓర్వగలేరు ఒళ్ళు వంచి పని చెయ్యగలేరు తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాసాలే లెక్కబెడతారు వినరా వినరా ఓ నరుడా బ్రహ్మం మాట పుల్లుబోదురా కాలజ్ఞానం కల్లగాదురా వినరా వినరా ఓ నరుడా ప్రభుత్వములే మారేను ప్రజారాజ్యమే వచ్చేను చట్టాలెన్నో తెచ్చేను జనులను తికమక పెట్టేను వినరా వినరా ఓ నరుడా బ్రహ్మ మాట పొల్లు పోదురా కాలజ్ఞానం కల్లగాదురా వినరా వినరా ఓ నరుడా సంపాదిస్తే సంపద పన్ను ఖర్చులు చేస్తే వేడుక పన్ను కాలం తీరి చచ్చాడంటే ఉన్నది ఊడ్చుకుపోయే పన్ను వినరా వినరా నరుడా బ్రహ్మం మాట కాల కాలజ్ఞానం కల్లగాదుర వినరా వినరా ఓ నరుడా ఎక్కువ బిడ్డలు కనడం తప్పని వితండవాదం చేస్తారు పిచ్చి శాసన చేస్తారు పచ్చగా పెరిగే హైందవ జాతిని ఉచ్చు వేసి ఉరిదీస్తారు వినరా వినరా ఓ నరుడా బ్రహ్మ మాట పొల్లుబోదురా కాలజ్ఞానం కల్లగాదురా వినరా వినరా ఓ నరుడా భూమికి పరిమితి చట్టం పెట్టి ఉన్నది ఆ కొడతారు గోరి కడతారు వినరా నరుడా మాట పొల్లుబోదురా కాల కాలజ్ఞానం కల్లగాదుర వినరా వినరా ఓ నరుడా అప్పెగొట్టం తప్పు కాదని అధికారంగా చెబుతారు పులు పుట్టక పేద సాదా అలో లక్షణ అంటారు వినరా వినరా ఓ నరుడా బ్రహ్మ మాట పుల్లు కాల కాలజ్ఞానం కల్లగాదుర వినరా వినరా ఓ నరుడా గోదావరి తీరం ఒక బాల సన్యాసి అన్నాహారాలి ముట్టగా ఆశ్చర్యము కలిగించేను వినరా వినరా ఓ నరుడా బ్రహ్మ మాట పుల్లుబోదురా కాల జ్ఞానం కల్లగాదురా వినరా వినరా ఓ నరుడా విను తుఫానులతో భూకంపాలతో ధరణి దద్దరిల్లి పొయ్యేను మత కలహాలతో కుల వైరాలతో నెత్తుటేరును పారేను వినరా వినరావో నరుడా బ్రహ్మం మాట కాల కాలజ్ఞానం కల్లగాదుర వినరా వినరావో నరుడా ఆ దోనిలో అద్భుతంగా కప్పకోడి వలె కూసేను శ్రీశైలంలో రాతి బసవన్న కాలుదు విరంకేసేను కాలు విరంకేశేణు వినరా వినరా ఓ నరుడా బ్రహ్మ మాట పొల్లుపోదుర కాలజ్ఞానం కల్లగాదుర వినరా వినరా ఓ నరుడా